కడప జిల్లా బద్వేల్ నూట తొంభై తొమ్మిదవ హుసేన్ పీర్ ఉరుసు ఉత్సవాలు ఘనంగా మొదలయ్యాయి. బద్వేల్ పట్టణంలోని దర్గా వీధిలో నూట తొంభై తొమ్మిదవ హజరత్ హుసేని పీర్ జలియావారి ఉరుసు ఉత్సవాలు సజ్జదనషిన్ సయ్యద్ మహమ్మద్ కరీముల్లా హుసేన్ షా ఖాదిరి ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు ఎస్ అన్వర్ బాషా, సిమెంట్ షరీఫ్ తెలిపారు. దర్గా పరిసర ప్రాంతాల్లో సుందరీకరణముగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మొదటి రోజు భాగంగా ఘనంగా నిర్వహించారు. జిల్లాలోని హజరత్ హుసేని పీర్ ఉరుసు ఉత్సవాలకు తిలకించేందుకు జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఇతర జిల్లాల నుండి సైతం స్వామివారి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారని తెలిపారు. ఉరుసు ఉత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారికి గంధ మహోత్సవం, రేపటి రోజున రాత్రి ఉరుసు మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తారని తెలిపారు. కవాలీ పోటీలను ఏర్పాటు చేస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు.
తొంభై తొమ్మిది నూట సంవత్సరం సందర్భంగా ఈ యొక్క గంధ మహోత్సవం జరుగుతున్నది. సజ్జాదే నసీన్ కరీముల్లా షా ఖాద్రి వాళ్ళ ఆధ్వర్యంలో, వాళ్ళు వాళ్ళ వంశస్థులు, నాలుగవ తరం వంశస్థులు వాళ్ళు, వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క సంవత్సరము మా కమిటీ యొక్క ఆధ్వర్యంలో ప్రతి ఒక్క సంవత్సరము ఈ గంధ మహోత్సవము బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ కడప జిల్లా కాకాతాళం సంతానం లేని వాళ్ళకు సంతానము ప్రాప్తి కలిగిస్తుంటారు. అనారోగ్యంగా ఉన్న వాళ్ళకు ఆరోగ్యం కలిగిస్తూ బ్రహ్మాండంగా జరుగుతూ ఈ యొక్క గంధ మహోత్సవము ఈరోజు తెల్లారుజామున ఐదు గంటలకు ఈరోజు తెల్లారుజామున ఐదు గంటలకు మేళతాళాలతో బ్రహ్మాండంగా ఊరేగింపుతో ఐదు గంటలు గంధం ఎక్కించబడును, చదివింపులు చేయబడుతుంది. ఈ రెండు రోజులు, ఈ రోజు రేపు
మొన్నాడు
ఈ ఖవాలి
ఖాళీ బాగా జరుగుతుంది.
ఖవాలి గొప్ప ఖవాలి పోటీలు జరుగుతాయి. మొన్నాడు తహలీల్ ఫాతిహ అన్నదానాలు, ఈ మూడు రోజులు అన్నదానం కార్యక్రమం పేదలకు బ్రహ్మాండంగా ఒక గొప్ప అన్నదాన కార్యక్రమం కూడా జరుగు జరుగుతుంది. కాబట్టి బద్వేల్ ముస్లిమ్స్ సోదరులు, హిందూ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ సోదరులు ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా ఈ ఉర్సు జరుగుతుంది.
ఎవరైనా సరే కులం మతం
కావున అందరూ ఈ ఉర్సులో పాల్గొని హుసేన్ పీర్ ఔలియా స్వామివారి
జయప్రదం చేయాలి,
దర్శనానికి వచ్చి గొప్ప మీ కార్యక్రమమును
జయప్రదం కొనసాగిస్తారు.
జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.